హాయ్ అండి, నేను మీ సీత. దేవి నవరాత్రుల్లో పదవ రోజు కదండి ఈరోజు. అంటే అశ్విత శుద్ధ దశమి రోజున అమ్మవారు అలంకరణ శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా ఆ అమ్మవారు మనందరికీ దర్శనమిస్తారండి. ఈరోజు అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం నువ్వులన్నమండి. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసి ఆ అమ్మవారు ఆ అమ్మవారికి సమర్పించి ఆ అమ్మవారి ఆశీస్సుల్ని అనుగ్రహాన్ని పొందుదామండి మనందరం. ఆ అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో సింప్లీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కప్పుతో అయితే బియ్యాన్ని తీసుకున్నానండి. ఇలా బియ్యం కొలత వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు. అంటే మీరు ఏ కొలత అయినా తీసుకోవచ్చండి. నేనైతే ఇలా కప్పుతో తీసుకున్నాను. ఇలా ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసేసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ బియ్యాన్ని కడిగేసుకున్న తర్వాత మనకి కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ అండి. అంటే రెండవ కప్పు కొంచెం ఎల్త్గా వేసుకోండి. వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవటం వల్ల రైస్ పొడిపొడిలాడుతూ వస్తుందండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ని వేసేసుకుందామండి. వేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇలా మూత పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని స్టవ్ వెలిగించుకుని మంటనైతే సిమ్లో పెట్టుకుని టూ విజిల్స్ అయితే వేయించుకోండి. రెండు విజిల్స్ వేయించుకోండి. రెండు విజిల్స్ వేయితే కరెక్ట్గా ఉడికిపోద్దండి రైస్ అన్నది. దీన్ని ఒక పక్క పొయ్యి మీద పెట్టేసుకుని పొయ్యి మీద అయితే మనం ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వే కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక ఒక మూడు స్పూన్లు అయితే వేరు పల్లీలను వేసుకుందామండి. పల్లీలను వేసుకుని మంటను సిమ్లో పెట్టుకుని బాగా దోరగా వేయించుకుందామండి. ఈ పల్లీలని వేయించేసుకుని ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఇవి కూడా బాగా వేయించేసుకుందామండి. మంటను సిమ్లో పెట్టుకుని వేయించుకుంటే బాగా వేగుతాయండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి అండి, ఒక ఎనిమిది ఎండుమిర్చి దాకా వేసుకుంటున్నానండి. ఇక్కడ మీ స్పైసీనెస్ని బట్టి కారం అన్నది మీరు వేసుకోవచ్చండి. నా నేనైతే నేను తీసుకున్న రైస్కి ఒక ఎనిమిది ఎండుమిర్చిని అయితే సరిపోతాయండి. ఇలా వేసేసుకుని వాటిని కూడా బాగా వేయించేసుకున్నానండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకుని అవి కూడా బాగా వేయించేసుకుంటున్నానండి. ఇలా వేయించేసుకుని మొత్తం అంతా కూడా వేయించేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే తెల్ల నువ్వులండి. ఈ ఒక ఐదారు ఒక ఐదారు స్పూనుల దాకా వేసుకోవాలండి. వేసేసుకొని బాగా వేయించుకోవాలండి. ఈ నువ్వులు అన్నవి చిటపట్లాడేదాకా వేయించుకోవాలండి. మంటను సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. ఇలా వేయించేసుకుని ఇలా వేయించేసుకోవాలండి. ఈ విధంగా వేయించేసుకున్నాక ఒక మూడు రొబ్బల కరివేపాకును కూడా వేసేసుకుని దాన్ని కూడా వేయించేసుకోండి. మొత్తం కరివేపాకు అంతా క్రిస్పీగా వేగేదాకా వేయించుకోండి. ఇలా వేయించేసుకున్నాక ఇలా వేయించేసుకోవాలండి. మొత్తం అన్నీ కూడా మొత్తం అన్నీ వేయించేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని మొత్తం అంతా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని ఇదైతే మిక్సీ అయితే పట్టించేసుకుందామండి. మెత్తని పొడిలా మిక్స్ మిక్సీ పట్టించేసుకుందాము. ఇలా వద్దే బరకగా కాకుండా వద్దే మెత్తగా కాకుండా ఇలా మీడియంగా అయితే మిక్సీ పట్టించండి. ఇలా పట్టించడం వల్ల మనకి రైస్లో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఎలా అయితే పొడి కింద అయితే ఆడేసుకున్నామండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ విజిల్ అయిపోయింది కదండి. ఆవిరంతా పోయిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకుందామండి. ఇలా చూసుకుని ఒకసారి రైస్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా కలిపేసుకుని ఈ రైస్ని అయితే పక్కన పెట్టుకుందామండి. ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. అలా పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదండి, ఈ విధంగా అయితే రైస్ని బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుందామండి. కడాయి వేడెక్కాక టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ టూ టేబుల్ స్పూన్లు ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కాగిన తర్వాత ఇందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. ఇలా వేసేసుకుని బాగా వేయించుకుందామండి. ఇలా వేయించేసుకుని మొత్తం అంతా కూడా బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించేసుకున్నాక ఒక నాలుగు ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకుని అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నానండి. అలాగే రెండు రబ్బల కరివేపాకు, కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకుంటున్నానండి. వేసేసుకుని బాగా వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న వాటిల్లో ఒక నాలుగు పచ్చిమిర్చిని అయితే ఇలా పొడవు సరుకుల కింద అయితే కట్ చేసుకుని వేసుకున్నానండి. అవి కూడా వేసేసుకుని బాగా వేయించేసుకుందామండి. ఇలా తాలింపు అంతా వేగిపోయిన తర్వాత మనమైతే కొద్దిగా ఒక అర టీ స్పూన్ దాకా ఇంగువనైతే వేసుకుందామండి. ఇలా ఇంగువ వేయడం వల్ల మనకి గుడిలో ప్రసాదం పెడతారు కదా, ఆ టేస్ట్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి ఈ నువ్వులన్నం. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ తాలింపు అంతా కలిసేదాకా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టించుకున్న పొడి ఉంది కదండి, ఆ పొడిని కూడా వేసేసుకుని దాన్ని కూడా మొత్తం అంతా అన్నానికి పట్టేదాకా కలిపేసుకుందామండి. మొత్తం అంతా రైస్కి అంతా కూడా పట్టేయాలండి మొత్తం ఈ పొడి అంతా. ఇప్పుడు మనం దేవుడికి ఏ బౌల్లో అయితే నైవేద్యం పెట్టుకుంటామో ఆ బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే వేసేసుకుందామండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన నువ్వులన్నం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ నువ్వులన్నాన్ని. ఈ నువ్వులన్నాన్ని చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి. నువ్వుల్లో కాలుష్య శాతం ఎక్కువగా ఉండటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి ఈ నువ్వులన్నం.
ఈ నువ్వులన్నం చాలా మంచిదండి. మనకి చేసుకోవటం కూడా చాలా సింపుల్గా అయిపోద్దండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన నువ్వులన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఆశీస్సులను అనుగ్రహాన్ని పొందుదామండి. అలాగే నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసి లైక్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.